నమస్కారం. మన సంస్కృతిలో ఏ పూజ అయినా పండగ అయినా తమలపాకులు లేకుండా అసలు జరగదు. పెళ్లిళ్లల్లో చూడండి, వ్రతాల్లో చూడండి, దేనికైనా తాంబూలం ఉండాల్సిందే. అసలు పూజ సామాగ్రిలో తమలపాకులు లేకపోతే ఎలా? ఊహించలేం కూడా.
నిజమే నిజమే, తమలపాకుకి అంత ప్రాముఖ్యత ఉంది మరి. ఇక ఈ కర్పూర వీటికలోని ప్రతీకాత్మకత గురించి మాట్లాడుకుంటే కొన్ని ముఖ్యమైన విషయాలున్నాయి. ముఖ్యంగా కర్పూరం. మంచి కర్పూరం అంటే శుద్ధమైనది. వెలిగిస్తే ఏమీ మిగలకుండా పూర్తిగా కాలిపోతుంది, బూడిద కూడా ఉండదు. ఇది దేనికి సంకేతమంటే మన లోపల ఉండే అహంకారం, కోరికలు, నేను అనే భావన, ఇవన్నీ పూర్తిగా నశించిపోయి దైవానికి సంపూర్ణంగా శరణాగతి చెందడానికి ప్రతీక. అంటే మన దేహస్పృహ కూడా వదిలేసి దైవంలో లయం కావడమన్నమాట. అంతేకాదు, కర్పూరం పవిత్రతకు, శుద్ధికి కూడా చిహ్నం. ఇక తమలపాకు అంటారా, అది ఎప్పుడూ శుభప్రదమే, మంగళకరం.
అంటే ఈ తాంబూలం స్వీకరించడమనేది ఒక రకంగా ఆధ్యాత్మిక శుద్ధిని, శరణాగతి భావనను సూచిస్తుందన్నమాట. అర్థమైంది. ఇక్కడ కేవలం ఆ పదార్థాలే కాదు, వాటి కలయిక వల్ల వచ్చే ఆ సువాసన, అది కూడా చాలా దివ్యమైనదిగా, పవిత్రమైనదిగా భావిస్తారని అంటున్నారు.